Printing media, electronic media మిత్రులకు నమస్కారములు. నేను నా పేరు kundu murali. కుందు కామరాజు మనవడును, కుందు కామరాజు మనవడును. మా నాన్న కుందు ధనరాజు, కుందు ధనరాజు భార్య కుందు నారాయణ మా అమ్మ. మా అమ్మకి సుమారు ఇడిచిపెట్టి ఒక 30 సంవత్సరాలు అవుతుంది. ఈ మా చిన్నాన్నలు మొత్తం ఆరుగురు ఉన్నారు. కుందు సూర్యనారాయణ, కుంది మోహన్ రావు, కుందు కృష్ణారావు. కుందు కృష్ణారావు అనే వ్యక్తి ఎలక్ట్రానిక్ మీడియాలో విలేకరిగా పనిచేస్తూ ఉన్నారు. ఇంకా మిగతా చిన్నాన్నలు కుంది హర్నాథు, కుంది శ్రీనివాసరావు, వీళ్ళందరూ మా ఉమ్మడి ఆస్తిని మ్యూటేషన్ చేసుకుని అమ్ముకుంటున్నారు. IT దగ్గర సుమారు 30 సెంట్లు ఇల్లు స్థలాలని మాకు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇవ్వలేదు. ఇంతకుముందు 2017లో మేము పోలీస్ కేసు palasa పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాము. అప్పుడు ఈ విలేకరి అయిన కుంది కృష్ణారావు అంటే మేము ఫ్యామిలీ మ్యాటర్ మేము సెటిల్మెంట్ చేసుకుంటామని అక్కడి నుంచి కేసు విత్డ్రా చేసినట్టుగా చేశాడు. తర్వాత 2023లో IT దగ్గర సుమారు 17 సెంట్లు, అది మా సంతకాలు లేకుండా, మా అమ్మ సంతకాలు లేకుండా, ఈ విలేకరి కుంది కృష్ణారావు నేను విలేకరిని చెప్పుకుంటూ ఆ ప్లేస్లన్నీ అమ్మేశాడు. ఎంతవరకు మేము వెళ్తే మేము ఇక్కడ రిజిస్టర్ ఆఫీస్లో ఈసీ తీస్తే మిమ్మల్ని చంపేస్తామని బెదిరిస్తున్నాడు కుంది కృష్ణారావు, నేను విలేకరిని చెప్తూ. ఇప్పుడు ఇంతవరకు మేము బైపల్లి అద్దెంట్లో ఉంటున్నాము. వీళ్ళు మా చిన్నలందరూ మాకు వచ్చే ఉమ్మడి ఆస్తిని వాళ్ళు మ్యూటేషన్ చేసుకొని వాళ్ళు దర్జాగా ఉంటున్నారు. ఇంకా లొద్దభద్రలో ఉమ్మడి ఆస్తి ఉంది. అది కూడా కుంది కృష్ణారావు భార్య పేరు మీద ఆస్తి రీసర్వేలో చేసుకున్నారు. తర్వాత తర్లాకోటలో ఉంది, మహదేవపురంలో ఉంది. ఇంకా ఇవన్నీ వీళ్ళు మొత్తం దీనికి అంతకి కారణం కుంది కృష్ణారావు. నువ్వు చెప్తావు.
మిత్రులకి అందరికీ ప్రతిసారి మీ మతం పట్టుకొని ఎంతో కొంత మాకు ఇస్తామన్నారు 23లో IT college ఎదురుగా. సరే, దాన్ని నిండా మేము సరిపెట్టుకుంటామంటే ఇప్పుడు మీరు ఏటి చేస్తే చేసుకోండి, మీకు మాత్రం ఏటి ఇవ్వము చేయము అనేసి చాలా విధాలుగా హింసిస్తున్నారండి. ఇంటికి వెళ్తే మీకు కేసు పెడతాము, మీ సంగతి చూస్తాము. అది ఏంటండి, అది మాకు ఏంటి అర్థం అవడం లేదు. ఎక్కడికి మీరు రాజకీయాల దగ్గరికి వెళ్ళిపోతున్నారు, పెద్ద పెద్దలతో చెప్తున్నారు, మీకు ఇలా చెప్తే నేను ఇచ్చాను, నేను అంటే కృష్ణను, నాకు నా ఛానల్ ఉంది అంటే మీకు ఛానల్ ఉంటే మా పరిస్థితి మరి అర్థం చేసుకోరు మీరు. ఛానల్ ఉంటే మీ ఛానల్ గురించి ఉండొచ్చండి, కానీ మేము సొంత వదినండి, వదినే మళ్ళీ సొంత మేనత్త కూతురు, ఇంకా తన గురించి ఆలోచించరు కదా. మాకు ఇల్లు లేక బయట మేము అద్దెకి ఇంట్లో ఉంటున్నాము. ఇప్పుడు రేపు పొద్దున ఏదైనా అయిందనుకో ఎక్కడ ఇచ్చేస్తారని చెప్పండి. దాని గురించి కొంచెం దయచేసి అందరికీ నమస్కరించి చెప్తున్నాను, కొంచెము మాకు సాయం చేయండి.